YCP MLC Duvvada Srinivas ఎపిసోడ్లో మాధురి కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే ఆమె ఆసుపత్రిలో ఉన్నప్పుడైతే ఎవరూ పలకరించడానికి రాలేదు అన్న నేపథ్యంలో ఆమె అయితే ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. నా అంతటికి నేనే యాక్సిడెంట్ చేసుకోవాలని చేశాను అని చెప్పేసి చెప్పింది. కానీ అక్కడైతే మాత్రం duvvada srinivas రాకపోవడంతో కొంత అసహనం వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. duvvada srinivas చెప్తున్నటువంటి మరో అంశం ఏంటంటే, నేను ఈ ఇంటి నుంచి కదిలితే నా భార్య పిల్లలు వచ్చి ఈ ఇంటిని కబ్జా చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో నేను వెళ్ళి పలకరించలేని పరిస్థితి అని చెప్పేసి గతంలో చెప్పడం జరిగింది. ఈ ఎపిసోడ్ ఇట్లా ఉంటే ఆమె అయితే మాత్రం నేను మానవత్వాన్ని నమ్మాను కాబట్టి మోసపోయాను అనే విధంగా ఇండైరెక్ట్గా duvvada srinivasను ఉద్దేశించి ఆమె చేసినటువంటి వ్యాఖ్యలేమో హాస్పిటల్ నుంచి అయితే మాత్రం ఒక వీడియోని కూడా రిలీజ్ చేయడం జరిగింది. మొత్తానికి వీడియో ఒక పక్క ఆమె ఎప్పటికప్పుడు అంశాలపై స్పందించడం, మాధురి చేస్తున్నటువంటి అంశాలను అందరూ కూడా మన ఏపీ ప్రజలందరూ కూడా చూస్తున్నటువంటి అంశం. ఈరోజు జరిగినటువంటి అంశం ఏంటంటే, మాధురి భర్త మహేష్ అయితే మాత్రం స్పందించారు. ఆయన అమెరికాలో ఉంటారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. అయితే నా భార్యపై పూర్తిగా నమ్మకం ఉంది, ఆమెని కావాలనే ఇరికించారని చెప్పేసి ఆయన అయితే మాత్రం ఒక వీడియో సందేశం అయితే పంపడం జరిగింది. మొత్తానికి మహేష్ చెప్పినటువంటి అంటే నా భార్యపై నమ్మకం ఉంటుంది, నా భార్య కూడా చాలా సౌందర్యంగా ఉంటుందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి నా భార్యపై పూర్తి నమ్మకం ఉంది, కావాలని రాజకీయ పార్టీల్లోకి లాగి ఇరికించారనే విధంగా ఆయన స్పందన. మొత్తానికి భార్యాభర్తల మధ్య మాధురి అలాగే మహేష్ ఇద్దరి మధ్య అయితే బాండింగ్ మంచిగానే ఉంది కాబట్టి వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు ఏమీ లేవు. కానీ మొత్తానికి duvvada srinivas అలాగే duvvada vani ఆ కుటుంబ సభ్యుల వ్యవహారం మరి ఎలాంటి మలుపులు తిరిగిపోతుంది, ఎపిసోడ్లు ఎపిసోడ్లుగా వస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఈ కథ ఎలాంటి మలుపు తిరుగుద్దో మనం వేచి చూద్దాం.